Hi friends, welcome to Sithara YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనైతే చెప్పింది. మహిళల ఖాతాల్లో ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి నెల పదహైదు వందల రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా మహిళల యొక్క ఖాతాలలో జమ చేసేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అన్నీ సమకూర్చుకుంది. అలాగే ఈ తేదీ నుండి మహిళల యొక్క ఖాతాలలో ప్రతి నెల పదహైదు వందల రూపాయల చొప్పున ఆర్థిక సాయాన్ని కూడా ఆడబిడ్డ నిధి పథకం ద్వారా అందించబోతుంది. అలాగే దీనికి సంబంధించి అర్హతలు, విధి విధానాలు, ఎవరికి ఈ డబ్బులు అనేది కూడా జమ చేయబోతున్నారు, ప్రతి నెల వీరి అకౌంట్లలో ఏ ఏ ఖాతాలకు ఏ ఏ మహిళలకి ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తారు, వీటికి సంబంధించి పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి, వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుంటారు. అలాగే వీడియోని మాత్రం చివరి దాకా చూడండి. చివరి దాకా చూసినట్లయితేనే మీకు పూర్తిగా అయితే అర్థం అవడం జరుగుతుంది. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి ప్రతి మహిళకు కూడా పదహైదు వందల రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే తెలిపారు. అంటే పద్దెనిమిది సంవత్సరాల నుండి యాభై తొమ్మిది సంవత్సరాల లోపల వయసు గల మహిళలకు ప్రతి నెల పదహైదు వందల రూపాయల చొప్పున ఒక ఇంట్లో ఎంతమంది మహిళలు అయితే ఉంటారో వారందరికీ కూడా పదహైదు వందల రూపాయల చొప్పున అయితే ఆడబిడ్డ నిధి పథకం ద్వారా మహిళల యొక్క ఖాతాల్లో కూడా ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపారు. అలాగే తగిన పత్రాలు అనేది కూడా రెడీ చేసుకొని ఉన్నట్లయితే వారినైతే అర్హులుగా ప్రకటిస్తామని అయితే తెలిపారు. వెంటనే కూడా మీరు మీ యొక్క ఆధార్ కార్డ్, మీ యొక్క రేషన్ కార్డ్, అలాగే మీ యొక్క క్యాస్ట్ అనేది కూడా రెడీ చేసి పెట్టుకోండి. త్వరలోనే మీకు ఈ డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది.